నమః స్నపయామి.
శివుడికి 5 ముఖాలు అంటూ సద్యోజాతము, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశానం, 5 ముఖాలు శివుడికి పైన.
హాయ్ హలో నమస్తే, welcome to my channel lasyafromkarimnagar. ఈరోజు మన వీడియో వచ్చేసి మాస శివరాత్రి రోజు శివునికి అభిషేకం అయితే చేస్తామండి. సో అవన్నీ కూడా మా అక్క బావగారు అయితే చేయబోతున్నారు. మీకు టోటల్ వీడియో అయితే చూపిస్తాను. ముందుగా ఇవన్నీ కూడా భోజనం చేయాలి కదండి. పూజ తర్వాత వంటకాలన్నీ రెడీ అవుతున్నాయి అండ్ పూజ సామాగ్రి కూడా వచ్చేసాయి. అయ్యగారు కూడా వచ్చారు. అయ్యగారు వచ్చి ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు పూజ అంతా కూడా. డెఫినెట్గా వాచ్ చేయండి. చూసిన వాళ్ళకు కూడా చాలా మంచి అయితే జరుగుతుందండి. సో ముందుగా మనకి శివునికి అభిషేకం అయితే చేస్తారు కదండి. శివలింగం అయితే తీసుకొచ్చారు. ముందుగా మనం ఏ పూజ స్టార్ట్ చేసినా ముందుగా మనమైతే వినాయకుడికి పూజ చేస్తాం కదండి. సో ఇక్కడ కూడా ఫస్ట్ మనకి గణపతి పూజ జరుగుతుంది. ఆ తర్వాత శివలింగంకి అభిషేకం జరుగుతుంది. అభిషేకం తర్వాత శివలింగంకి అలంకరణ, తర్వాత హారతి, హారతి కంప్లీట్ అయినాక ప్రసాదం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా ఒక ప్రాసెస్ చూసారండి. ఇవన్నీ కూడా అవసరమైనవి అన్నట్టు పూజకి అన్నీ కూడా రెడీ ఉన్నాయి. సో ఇప్పుడు మనకైతే పూజ స్టార్ట్ అయిపోతుంది. టోటల్ వీడియో చూడండి.
ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థోరుద్రః తత్ర శ్రీర్యోర్భూర్వాణి సర్వధర్మమ సుహృదే కళ్యాణస్మై శ్రీ గురవే నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాదేభ్యో నమో నమః.
మూలే తత్రస్థో బ్రహ్మ
मध्ये మాతురాస్తః
సర్వే సప్తద్వీపా వసుంధరः ఋగ్వేదో యజుర్వేదः
సామవేదో
సీతా సర్వే కలశాంబ సమాశ్రితः.
అత్ర గాయత్రీ సావిత్రీ సరస్వతీ శాంతి పుష్టికరిదా.
ఓం మాపో
ఇదం సర్వం విశ్వభూతాన్యావ ప్రాణావ పశవావో నమావో నమావ సమ్రాడావో చందావిష్టావో జ్యోతిష్యావో విష్యావో ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే తన్నో దంతి ప్రచోదయాత్.
ఏకదంతాయ ధీమహి ఏకదంతం చతుర్హస్తం విభ్రాణం వాసమంకుశ రంజవరదం హస్తేదానం మూషకధ్వజ శూర్పకర్ణకం రక్తవాసం రక్తగంధాలుక్తాంగం రక్తపుష్పైः సుబోధితం భక్తానికం వినందేవం జగత్కారణమచ్యుతం ఆభిర్భోగం ఏవం క్రియాయతి.
రక్తం లంబోదరం నమో నమః.
దదాదు.
ఓం సహనావతు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
సహనో భునక్తు
ఓం శాంతి శాంతి శాంతిః. శ్రీ గణాధిపతి మా గౌరీ గణపతే నమః. ధూపమాఘ్రాపయామి.
మా దీప నమస్కారం చేసుకోండి.
ప్రత్యక్ష దీపం దర్శయామి.
దేవానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నైవేద్యం చేయామి. అమృతమస్తు స్వాహ.
5 సార్లు చూపించండి.
ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. నైవేద్య నివేద్యామి. ప్రక్షాళయామి.
సమర్పయామి.
తాంబూలం సమర్పయామి.
నమః. సువర్ణ పుష్పలక్షణతాంబూలాన్ సమర్పయామి. అధమంగళ నీరాజన దీపం.
ఓం హోరేభ్యో హోరేభ్యో హోరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే సర్వేభ్యः లక్ష్మీపదే నమో వాగమస్తు నమో వాగమస్తు.
వేదాంపదయే
శ్రీరస్తు జయ లక్ష్మీగణపతే.
మంగళమూర్తే జయ మంగళమే మంగళనందన గౌరాంగవేదరస్తు
వాస్తు జయ మంగళమే వాస్తు. జయ లక్ష్మీగణపతే నమో వాగమస్తు నమో వాగమస్తు.
వేదాంపదయే
శ్రీరస్తు జయ లక్ష్మీగణపతే.
విశ్వంబర విశ్వేశ్వర విశ్వాత్మక విష్ణు విశ్వకళ్యాణ గుణవర్ధిష్ణు
విశ్వాత్మక విష్ణు జయ లక్ష్మీగణపతే నమో వాగమస్తు.
వాగమస్తు. వేదాంపదయే
శ్రీరస్తు జయ లక్ష్మీగణపతే.
వినాశన్ విఘ్నో వినాశన్ సోమకలాభూషణంబో గణకేశన్
విఘ్నో వినాశన్. జయ లక్ష్మీగణపతే నమో వాగమస్తు నమో వాగమస్తు.
వేదాంపదయే
శ్రీరస్తు జయ లక్ష్మీగణపతే.
అంబికాభ్యాం నమః. కర్పూరానందమంగళనీరాజనదీపం దర్శయామి.
నీరాజ ఆచమనీయం సమర్పయామి క్షాంధారయామి. గురు గజానన మహారాజ్ కీ జై.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి అంబికాభ్యాం నమః.
తన్నో దంతి ప్రచోదయాత్. తన్నో దంతి ప్రచోదయాత్.
దివ్యసువర్ణమంత్రపుష్పాక్షతాన్ సమర్పయామి.
ఆపుష్కారాం సమర్పయామి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
జగదాంబా మాతా కీ జై. మంత్రహీనం క్రియాహీనం
ఏంటంటే మామూలు రుద్రాభిషేకం వేరు, ఇది ఇక కొంచెం విశేషం. అంటే అస్త్రాల్లో పాశుపతాస్త్రం ఎంత గొప్పదో ఇది ఒక పాశుపత అభిషేకం అంటారు. మంచి విభూతి, విభూతి అంటే ఐశ్వర్యం. విభూతి అంటే అప్పట్లో అనేది ఎన్టీ రామారావు గారు నాకు ఏం విభూతి, అదే ఐశ్వర్యం. విభూతి అంటే ఐశ్వర్యం, చాలా విశేషం అండి. అట్లా ఐశ్వర్యంతో కూడుకుంది. అది మనకు విశేషమైనటువంటి అభిషేకం చేస్తున్నాం.
ఓం సంగత్వేన వాదిరాజరాజేశ్వర భవానీ శంకరాభ్యో న భవానీ శంకరా ప్రీత్యర్థం ధ్యానావాహనాది పూజాఖ్యం కర్మ కరిష్యే. అథా ధ్యానం. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రదక్షభాగే వహంతం నాగం పాశం చ కంఠాం ప్రళయవతహం సాంఖ్యో వాభాగే నానాలంకారయుక్తం స్ఫటికం పాదేశం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై
పార్వతీరాజరాజేశ్వర భవానీ శంకరాభ్యో నమః ఇది మనసా ధ్యానం సమర్పయామి. శివలింగాన్ని ముట్టుకోండి, నమస్కారం చేసుకోండి. అంటే నా రుద్రో రుద్రవర్తి, రుద్రుని శివుని అభిషేకం చేయాలంటే ఆ రుద్రుని మనం ఆవాహన చేసుకోవాలి. అంటే అంత శక్తి మనకు వస్తేనే ఆ శివుని ఇది పట్టుకోండి. అనండి, స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన లింగేస్మిన్ సన్నిధిం కురు అనుకోండి.
స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన లింగేస్మిన్ సన్నిధిం కురు.
స్థిరో భవ వరదో భవ సుముఖో భవ మమ సకల దోష నివారణ అర్థం పార్వతీ రాజరాజేశ్వర భవానీ శంకర దేవత అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ.
స్థిరో భవ వరదో భవ సుముఖో భవ మమ సకల దోష నివారణ అర్థం పార్వతీ రాజరాజేశ్వర భవానీ శంకర దేవత అభిముఖో భవ సుముఖో భవ ప్రసన్నో భవ.
మన శివలింగాలు ఏమంటారమ్మా?
అది
అది పెట్టినాక తర్వాత మళ్ళీ అభిషేకం అప్పుడు ఇది పెడదాం.
చిన్నది లేదమ్మా.
లేట్ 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 అక్కడ పెట్టండి. ఓకే. ఇక పంచామృతం భవానీ శంకరాభ్యో నమ భవానీ శంకరాభ్యర్థము పట్టుకోండి సన్నగా నాన్న పట్టుకో. ఓం నమ శివాయ. ఇక పూజ చేసి మనసులో ఓం నమ శివాయ అంటే శివుడి ఆజ్ఞ చీమైన శాస్త్రం. శివుని యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే. శివుడు భోలాశంకరుడు, అరహర నీళ్లు పోస్తే తొందరగా ఫలితాన్ని ఇచ్చేవాడు శివుడు. ఇక మిగతా ఏ దేవుడి కంటే శివుడు ఇట్లా నీళ్లు పోస్తే విశేషం. అందులో ఇవాళ మహాశివరాత్రి ఆర్ద్ర నక్షత్రం చాలా విశేషమైన సందర్భంగా ఇది విశేషం.
ఓం ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమస్మియం భవాయ సంగతే జాతం ప్రపద్యా సత్యో జాతాయ why నమో నమః. భవోద్భవాయ నమః.
పార్వతీ స్వామి దేవతాభ్యో నమః.
రాజరాజేశ్వర భవానీ శంకరాభ్యో నమః. స్నపయామి.
హర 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 సర్వారిష్ట శాంతిరస్తు.
అమ్మకు చదవండి, అమ్మకు చదవండి.
ఓం రాజరాజేశ్వర భవానీ శంకరాభ్యో నమః.
ఆప్యాయస్వ
సమేతుతే విశ్వస్వాముష్ణియం
భవాయ సంగరే.
స్నానం
సమర్పయామి.
తర్వాత మళ్ళీ మా పెరుగు దీంతో
ఓం దధిగ్రావన్నో అకాశం జిష్ణోరస్వస్య వాజినః.
ఆయో ఘోషితార్హదో.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః బలవికరణాయ నమో బలాయ నమో
ప్రమదనాయ నమః సర్వభూతరమణాయ నమో
మనోన్మనాయ నమః.
పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
భవానీ శంకరాభ్యో నమః. స్నపయామి. హర హర శాంతిరస్తు.
దేవతాభ్యో నమః.
భవానీ శంకరాభ్యో నమః.
కొంచెం తీసుకొని పుస్తకాలు పెట్టుకోండి అమ్మా.
హరిద్రోదకేన స్నపయామి.
మళ్ళీ పోయి.
ఆపోయిష్టామయుభస్థాన ఊర్జే ధాతనా స్వదేశ.
మదభ్యం పరమన్నాద్యం వీర్యో తేనాహం మదనో మదవ్యే పరమేణాద్యేన వీర్యేణ పరమో నాదో మదవ్యో స్వామి.
రాజరాజేశ్వర భవానందాభ్యో నమః.
మధునా స్నపయామి.
బిల్వోదకం.
నమో బిల్వినే చ కవచనే నమః సుతాసుసేనాయ చ. వాదిరాజరాజేశ్వర భవానీ శంకరాభ్యో
నమః.
యో రుద్రో అగ్నో యో అప్స్య ఓషధేశయో రుద్ర విశ్వావనాయ రుద్రాయ నమో అస్తు. ఓం యో
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి.
చంద్రబాబా
పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి.
స్నానం
సమర్పయామి. హర హర.
శాంతిరస్తు.
ఘోరఘోరేభ్యः సర్వేభ్యో నమస్తే సర్వేభ్యः. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం
నమస్తే రుద్రమణ్యవ ఉదో దైషవే నమః. నమస్తే జన్మనే బాహుభ్యావృతే నమః.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్త్రువేభ్యः.
శివం భగవతే నమః. శివాసరవ్యాయాతపతయా నో రుద్రమృళయా.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్త్రువేభ్యः.
శివాతనోరఘోరావాగాధేతయా.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు
వివదిస్తమే శివాంగిరితుతాంగురమాహిగోసే పురుషం జగతో.
ఘోరే ఘోరే నమస్తే అస్తు వేభ్యः.
ప్రమంజనస్మయోరార్తినియోర్జ్య యాచతే హస్తయవः పరాతా భగవో వప అవరాతిరస్సగో సహస్రాక్షతే సుతే.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యः.
శల్యానాముఖా శివో నः సుమనా భవ విద్యన్ననః విశల్యో భానభాగో ఉదా.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యः.
నస్యేషవాభురస్య సంగతిः యాతే హేతర్మేణ సమహస్తే భగోవతే నమః.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యः.
అస్మాన్ విశ్వతస్మయక్ష్మయా పరిభుజ నమస్తే హస్తాయ దాయానాదాయ దుష్టమే.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యः.
హిరణ్యవాహనే సేనాన్యేషాంజపతయే నమః.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యः.
భ్యో హరికేశేభ్యः పశూనాం పతయే నమః.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యः.
పింజరాయద్విషేమ దేవతీనాం పతయే నమః.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యः.
వ్యాధినేన్నానాం పతయే నమః.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యः.
జగదాపతయే నమః.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యः.
ఉచ్చైర్ఘోషాయ క్రందయ దేవతీనాం పతయే నమః.
ఘోరే ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యో ఘోరఘోరేభ్యः సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు వేభ్యः.
సర్వేశ్వరాయ
శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. రాజరాజేశ్వర భవానీ శంకరాభ్యో నమః. అమృతాభిషేకోऽస్తు.
నమో నమః. భవే భవే
నాది భవే భవోద్భవాయ నమః.
వామదేవాయ నమో
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో
బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో
మనాయ నమః.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యः
సర్వే సర్వేభ్యో నమస్తే అస్త్రువేభ్యः.
ఈశానः సర్వ
ఇది ఏ విశేషం పూజ అయినా కూడా కర్త కారయిత చైవ ప్రేరకశ్చ అనుమోదక. కర్త చేయదు, ప్రేరకశ్చ అనుమోదక సమభాగిన. ఈ పుణ్యం అంతా కూడా ఈ నీళ్ళు తెచ్చిన వాళ్ళకు, ఈ పూలు తెచ్చిన వాళ్ళకు, ఈ ఫోటో తీసే వాళ్ళకు సమభాగిన. శాస్త్రం ధర్మశాస్త్రం చెప్తుంది, నేను చెప్పేది కాదు, ధర్మశాస్త్రం చెప్తుంది. అంటే ఏ పూజలు కూడా ఏ చిన్న పాల్గొన్నా కూడా ఫలితం ఉంటుంది సంపూర్ణంగా, అంత విశేషంగా ఉంటుంది. అంత చాలా విశేషమైన పూజ కనుక ఇట్లాంటి కాకుండా ఎవరు పాల్గొన్నా కూడా మంత్రాలు విన్నా ఫలితం ఉంటుంది, అంత విశేషం. పార్వతీరాజరాజేశ్వర భవానీ శంకరాభ్యో నమః. శివుడు భోళాశంకరుడు, తొందరగా ఫలితం ఇచ్చేవాడు శివుడు. హర హర అని చెప్పి వస్తే తొందర ఫలితాన్ని ఇచ్చాడు. అదే అదే అమ్మా అదే.
ప్రాజాపత్యం పవిత్రమో తేన బ్రహ్మవిదోయం భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్తు నీ సహమా పునాదో
హిరణ్మయం
సస్యముంచ యమో రాజ జాతవేదామూర్జే పునాదు. ఓం శాంతి శాంతి శాంతి. మామూలుగా షష్ఠి పూర్తులు అట్లాంటివి చేస్తాం కదా. ఈ షష్ఠి పూర్తి అంటే సార్ మనకు కాలచక్రం 60 సంవత్సరాలు, తెలుగు సంవత్సరాలు, ఇంగ్లీష్ పక్క పెట్టండి, 60 సంవత్సరాల్లో ఒక కాల భ్రమణం. ఇప్పుడు నేను పుట్టిన సాధారణ నామ సంవత్సరం, ఆ సాధారణ మళ్ళీ సాధారణ వచ్చేసరికి 60 సంవత్సరాలు కాలచక్రం ఇదినట్టు. అయితే మనం విశేషం చేసుకోవాలంటే అన్ని కలశాలు అన్ని చేసి అవన్నీ కూడా దాంట్లో ఆ అన్ని దేవతలు ఒక్కొక్క దేవతకు ఒక నక్షత్రానికి ఒక దేవత, ఒక వారానికి ఒక దేవత. అంటే మామూలు వారాలు మనకు తెలిస్తే కనుక చిన్నగా నక్షత్రానికి ఒక దేవత, మాసాలకు ఒక దేవత, తర్వాత ఈ సంవత్సరాలకు ఒక దేవత, ఇట్లా అన్ని దేవతలు 33 కోట్ల దేవతలు ఉన్నాయి. అన్ని ఆవాహన చేసి ఇవన్నీ పూజ చేసి ఈ 108 సందులు ఉన్న రంధ్రాలు ఉన్న చిత్రం ఉంటుంది, అది ఆ జల లాంటిది. దాంతో అవభృత స్నానం ఆ వీటితో అన్నిటితోని అవన్నీ చేస్తే ఆ 60 ఏళ్ళలో చేసిన ఏవైనా దోషాలు కూడా పోయి ఇక ముందు జీవితం అన్నా సుఖంగా సంతోషంగా హ్యాపీగా ఉండడానికి, సుఖమైన జీవితాన్ని గడపడానికి చేసేటువంటి ఆ ప్రక్రియ. దాన్ని అపభృతం అంటే ఈ నీళ్లు చూస్తే అక్కడ అట్లా దాంతో మొత్తం స్నానం చేయిస్తాం, ఇద్దరు కూర్చోబెట్టి మొత్తం స్నానం. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ గా ఏదో మన పుస్తకం ఇంకేమో రకరకాలుగా అది కామన్ జనరల్ చేసుకోవడం. అట్లా రెండు నక్షత్రాలు వేయండి.
ఓం వస్త్రం అభివస్త్రాదునానశామిదేనోదిగా
చంద్రావర్తమేన
సోమ. ఓం యజ్ఞోపవీతం పరం పవిత్రం ప్రజాపతేర్యత్సాయం ప్రస్తాదో.
శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
యజ్ఞవిదార్థే సర్వావరణార్థే అక్షతాం సమర్పయామి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాదో.
అయితే ఈ లింగ రూపంలో ఇంతవరకే అమ్మ స్వామి పైన పెట్టండి. శివుడికి 5 ముఖాలు అంటూ సద్యోజాతము, వామదేవు, అఘోరము, తత్పురుషం, ఈశానం, 5 ముఖాలు శివుడికి పైన పెట్టండి. మంచి పెద్దగా ఇటు తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం.
దురాదర్శాంచముష్టాంగృహిణీ ఈశ్వరీగమభూతానాం తామిహ్వయే శ్రియం గంధాన్ ధారయామి. ఆయనే దేవరాయనే దుర్వారోహ దుష్మిణీః
సముద్రస్య గృహాయిమే
యా బంగోర్యాసనీ వాల్యరాగాయా సరస్వతి
హోదయే వర్ణాణి స్వస్తయే
సుమంగళీర్యం మధురిమాగుం సమేత పశ్చిత
నమస్తే దత్తాయాదాస్తం విపరేదన
ఆదిరాజరాజేశ్వర భవానీ శంకరాభ్యో నమః.
లేపనో సమర్పయామి.
చుట్టూ వేయండి, పానకం మీద పసుపు వేయండి.
ఓం అహిరభోగపదే బాహుంజాయ హేజం పరివాసమానః
విద్వాన్ పుమాన్ పుమాగో సంపరిపాద విశ్వతః
యాహంగోర్యాసనీ వాల్య రాగాయ సరస్వతి
హోదయే వరుణాణీం స్వస్తయే
సుమంగళీర్యం మధురిమాగుం సమేత పశ్చిత
సౌభాగ్యమస్తే దత్తాయాదాస్తం విపరేదన.
వాదిరాజరాజేశ్వర భవానీ శంకరాభ్యో నమః. అవి పెట్టండి. ఓం త్రిద్రం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం
సంహారం ఏకబిల్వం శివార్పణం.
త్రిశాఖైవ త్రైశ్చాచిత్రై
పూజలో ఉన్న
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః
సర్వేభ్యో నమస్తే స్తరుద్ధరోపేభ్యः దేవసుందర గంగా పురవాసే విశ్వేశ్వర హే మునితారక ఉపధేశే జాతా ఉత్తరవంతా హిమగిరికాభాసే పదతాకే ధారా శ్రీ ఖలు ఖలు మటనాసే.
జయ దేవ జయ దేవ జయ గిరిజారమణ దేవారమణ పంచ ప్రాణే హారి స్వామి గిరిజరణ జయ దేవ జయ దేవ.
స్మార్తామహంకాలే నగరే ఉజ్జయనే ప్రదోషకాలే పూజలు బాణాలే నయనే సురదీశా సోమేశ్వర నందీకృత భవనే చింతా చందనకరితో నాగేశ్వర భజనే.
జయ దేవ జయ దేవ జయ గిరిజారమణ దేవారమణ పంచ ప్రాణే హారి స్వామి గిరిజరణ జయ దేవ జయ దేవ.
అమృత శివపురళే ద్వారక పక్షాచ భూషణనాగేయా చ మణిమయ ముక్తా చ పరమేశ్వర పరమేశ్వర హరి హరి తీర్థా చ పూజా శంకర భోలా పత్రి భేలా చ.
జయ దేవ జయ దేవ జయ గిరిజారమణ దేవారమణ పంచ ప్రాణే హారతి స్వామి గిరిజరణ జయ దేవ జయ దేవ.
అమరులు సిద్ధిలు సాధ్యులు అప్సరసలు గోడే నేమ షోడశ పూజలు నైవేద్యములీడి సామాగానము తోడద శాంభవిని వేడి ధిమి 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 అనగా దిద్దిమిగా నాడి.
జయ దేవి జయ దేవి జయ గౌరీ దేవి రత్నంబుల పూజలు చేతులు శాంభవికి జయ దేవి జయ దేవి.
మాణిక్యంబులు మణి పల్లారములు
ఆమి ముత్యములాంబాక్షితలు వీణా వాయిద్య
ఆయురారోగ్య ప్రాప్తి దోశ కొట్టండి. అమ్మ అమ్మ పెట్టండి సార్. ఆయురారోగ్య ప్రాప్తిస్తు లక్ష్మీ ప్రసాద్ సర్వం శుభమస్తు శివాం బలాసిద్ధిరస్తు వాణిరాజరాజేశ్వర సంపూర్ణ గ్రహం.
విజయ్.
ఆయురారోగ్య ప్రాప్తి లక్ష్మీ సాయి మనవాంఛ ఫలసిద్ధిరస్తు. అవన్నీ కూడా రెండు. లక్ష్మీ సర్వం శుభమస్తు లక్ష్మీ ప్రసాద్. రండి అమ్మా, ఇంకా రండి. సౌభాగ్య దీప సర్వం శుభమస్తు లక్ష్మీ ప్రసాద్ ఆయురారోగ్య.
పూజ అయితే కంప్లీట్ అయిందండి. పూజ చేసిన వాళ్ళకే కాదు, చూసిన వాళ్ళకు కూడా చాలా శుభమైతే జరుగుతుంది. ఈ పూజ ఎవరింట్లో జరుగుతుందో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి. చాలా మంచి అయితే జరుగుతుంది. వాళ్ళు అనుకున్న కోరికలు అయితే తీరుతాయి. చాలా మంచి అభిషేకం అయితే చూశాను నేను ఫస్ట్ టైము. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.